మావయ్య అయినందుకు కంగ్రాట్స్ అత్తయ్యకి కంగ్రాట్స్ నాన్న కళ్ళు కప్పి రావడానికి ఇంత టైం అయింది వచ్చిందే లేటు మళ్ళీ ఇదొకట లేట్ గా వస్తే కోపడకూడదు అండ్ లవ్ చేసే అమ్మాయిని రోడ్ మీద వెయిట్ చేయించకూడదు ఓకేనా ఓకే ఓకే నా పొగరు నీకు నచ్చాలి ఓకేనా ఓకే మీ అమ్మకి నేను నచ్చకపోతే కష్టపడి నచ్చేలా చేయాలి ఓకే షాపింగ్ కి వెళ్తే అమ్మాయిని పే చేయనివ్వకూడదు ముందు నిన్న అసలు షాపింగ్ ఏ చేయనే ఓకొడదు ఓకే లిప్స్టిక్ వేసుకుంటే తిట్టకూడదు లెగ్గిన్స్ వేసుకున్నా తిట్టకూడదు గుడ్ వాట్సాప్ లాస్ట్ సీన్ చూసి గొడవ పడకూడదు లాస్ట్ సీన్ ఆఫ్ చేసినా కూడా నిన్నే ఏమీ ఆడకూడదు ఏం బాధకరా బయటికి వెళ్ళేటప్పుడు నా హ్యాండ్ బ్యాగ్ మోయడానికి సిగ్గు పడకూడదు నేను ఇప్పుడే తగిలించుకున్నాను గా ఓకే నీ ఫ్రెండ్స్ అందర్ని అన్నయ్య అని పిలవమని రూల్స్ పెట్టకూడదు ఓకే నా ఫ్రెండ్స్ అందర్ని నువ్వు లవ్ చేయాలి డబుల్ ఓకే ఏంటి హ నేను ఇప్పుడు ఏమన్నాను రే నేనేం చెప్పినా నువ్వు ఓకే అంటావా మళ్ళీ నువ్వేం చెప్పినా సరే నేను వింటాను నువ్వు వెళ్ళు ఎగ్జామ్ బాగా రాయి కలెక్టర్ అవ్వు ఎవరు ఏమైనా అనుకోని నేను నమ్మను పెళ్లి ప్రేమ ఇవన్నీ కలెక్ట్ అవడానికి డిస్టర్బెన్స్ గా ఉంటే మనం వెయిట్ చేద్దాం నేను త్వరలో కలెక్టర్ అవ్వాలి మనం ఇద్దరం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలి మనకోసం కాకపోయినా తులసి కోసమైనా పాప మన కోసమే ఇవన్నీ భరిస్తుంది కదా గొడవ చీకరా కొని పెడతానులే గాని తులసి చెప్పనయ్యా ఏంటి అలా ఉన్నావు ఏం లేదన్నయ్యా ఏదో తేడా కొంచెం తలమతిగా ఉంది వస్తాను ఏమైంది తులసి ఏం లేదే మరి ఎందుకు నీ మొహం అలా ఉంది నీలా నేనెప్పుడు నవ్వుతూ ఉండలేను నవ్వాలి ఏడవాలి కోపడాలి చిరాకు పడాలి పడుకోవాలి చెప్పింది వినాలి అలాగే బతుకుతుండాలి ఎందుకంటే కదా దేశం మనది ఏమైందో చెప్పు ఎందుకు చూసుకో నా నోరు కళ్ళు కాళ్ళు చేతులు అన్ని మోసుకుని బతుకుతున్నాను నువ్వొద్దు వద్దు అని అంటూనే ఉన్నావు నేనే కావాలని ఏమైంది వత్తాయ్యా అది అడుగుతున్నాడు చెప్పండి అది ఎవరు మీరు అమ్మా మూడు క్వాటరులు తీసుకురామ్మ ఇంటికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు ఏంటిది ఇక్కడ కొంచెం చాలా సార్లు తీసుకెళ్ళం కదా అక్కడ పండుని వాళ్ళకి తెరుస్తారు ఏంటమ్మా చాలా సార్లు వచ్చి వెళ్ళండి కదా ఇంకోసారి లైట్ పైపు వస్తే చెప్పు తీసుకొస్తాను పైకి వెళ్ళండిరా బాత్కేదో సారా అమ్ముకొని దానికే ఇంత రోచమండి నీకు ఆ ఏదో దగ్గర చూస్తుందా బదరా పద మామా ఏం జరుగుతుందత్తా ఇక్కడ అవన్నీ ఎక్కడ పెట్టారు అసలు చెప్పండి వత్తాయా ఏంటది అయ్యా కావాలంటే నేను పోలీస్ స్టేషన్ కాళ్ళు పట్టుకుంటానయ్యా దయచేసి మా కోడలు వదిలేయండి మానే పొద్దుంటున్నావు ఇది కూడా ఒక బతుకేనా ముందు నీ బతుకేంటో తెలుసుకో నీ పుట్టుక గురించి తెలుసుకో ఇంకొక మాట మా వాళ్ళ గురించి మాట్లాడితే మర్యాద కూడా చెప్తున్నాను ఆడపిల్లని మీ ఇంటికి పంపిస్తే ఏమైనా చేయొచ్చు అనుకున్నారా ద్వారా

నా చెల్లెల్ని తట్టుకోమనే చెప్పాను ఏం చేసినా పడుండమని కాదు ఒకసారి పంచులు విప్పించా మనగడువి కదా విప్పనా ఇప్పుడు కూడా నా చెల్లెలు మొగుడు కాబట్టి వదిలేసి వెళ్తున్నా ఇప్పుడు ప్లాన్ వే వాడిని మనం ఏం చేద్దాం వీడు ప్లాన్ వేసేలా కనిపించట్లేదు తాగుతూ కూర్చున్నాడు తాగి ఇక్కడే నిద్రపోతాడేమో ఏంటి సీఎం కారులే ఉంది వీడా వీడెందుకు మనుషులు వేసుకుని వస్తున్నాడు అన్న పరామర్శించడానికి వచ్చావా కూర్చో అన్న రే ఇదేంటిరా కొత్త అలవాటు ఏం లేదురా ఇదిగా ఎప్పుడు తాగనుడు ఇలా తాగుతున్నాడంటే వాడు వీడి ఏ రేంజ్ లో కొట్టాడో ఊహించుకో నీకెప్పుడేం మాట్లాడాలో తెలీదారా వాడే పాపం బామ్మర్తి పంచోడ తీసుకొట్టాడని బాధలో ఉన్నాడు నువ్వు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నావు తెలిస్తే మాట్లాడలేదు దుర్గా పంచి మాత్రం ఓడ తీసాడా ఓచి కూడా ఓడ తీసేసి కొట్టాడు ఏదో మాట వరసన్నా రే అటువైపు చూస్తావేరా వాడేమైనా లేని చెప్పాడా ఉన్నదేగా చెప్పాడు నేను చాలా కోపంలో ఉన్నాను మూసుకుని పోరా అసలు ఏంటి నువ్వు కొట్టిన వాడి మీద కోపాడకుండా ఒక అమాయకుడి మీద కోపాడుతున్నా ఎవరు అమాయకుడు సరే నువ్వు తోపు అన్నా ఇటు చూడరా మామా

చెప్పరా ఒక పెద్ద సమస్య మావయ్య ప్రసాద్ని కొట్టాను వాడు చచ్చిపోయాడు రే అయితే నాకేందుకు ఫోన్ చేశావ్ ఏంటి నన్ను కూడా ఇది అనుకుంటున్నావా ఇలా చూడరా మర్యాదగా పోలీస్ స్టేషన్ సరెండర్ మావయ్య ప్రసాద్ చనిపోయాడు తులసి వాడు ఎట్టి పరిస్థితుల్లో

బావా బావా ఎక్కడున్నారు మీ పొందుజు తోటలో ఉన్నారు బావా చేసిన పాపాలని ఒకటై నన్ను తరుగుతున్నాయి బయట రై ఎక్కడున్నాడు తప్పు జరిగిపోయింది ఏదైనా కూర్చొని మాట్లాడుకుందాం నీతో మాట్లాడి తప్పుకోరా వాడే మాకు కావాలి నా బావ చేసింది తప్పే నేను ఆయన తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో వదిలేస్తాను ఏ శాతం అనుకుంటే పోలీస్ స్టేషన్ ఏంట్రా దయచేసి వెళ్ళిపోలేదు చూసి వెళ్ళాం వెళ్ళిపోండి వెళ్ళిపోండి పోండి మనం తప్పించుకుంటూ పాల్పోతుంది